మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ప్రభు యొక్క పరిశుద్ధ సన్నిధిలోనికి చేరువచ్చినటువంటి దేవుని శ్రేష్టమైనటువంటి బిడ్డలైనటువంటి మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మరో దినాన్ని ప్రభు మనకి కృప ద్వారా మనకు అనుగ్రహించి ఉన్నారు. ఎటు చూసినా కానీ భయానకమైనటువంటి పరిస్థితులలో మానవ మనుగడ కొనసాగుతుంది. ప్రేమైనటువంటి వారలారా, మనమైతే ప్రభు కృపను బట్టి క్షేమంగానే, నెమ్మదిగానే, సమాధాన సంబంధమైన సంగతులు ఎందే మనం స్థిరపరచబడ్డాము. అందుకు మనం ఎంతైనా ప్రభువుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమైనాము. ఈ ఉదయకాలంలో ప్రభు సన్నిధిలో చేరి వచ్చుటకు గత రాత్రంతయు మహిమ కలిగిన దేవుడు తన కృపా కాపుదల భద్రత క్షేమాన్ని అనుగ్రహించి ఈ వేకువనే ప్రభు యొక్క వాక్యాన్ని ధ్యానించుటకు ప్రభు మనలను సజీవులుగా నిలవబెట్టినందుకు దేవునికి మహిమ, స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఇది నా వాక్య ధ్యానము నిమిత్తము దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి కొన్ని మాటలను మనం ధ్యానం చేద్దామండి. దైవ గ్రంథములో నుండి రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము, దయచేసి ఐదవ వాక్యాన్ని ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వాక్యాన్ని మనం ధ్యానం చేద్దామండి. The book of Romans fifth chapter and nineteenth word. ఎలా అనగా ఒక మనుష్యుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగు చేయబడినో అలాగే ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుదురు. దేవునికి స్తోత్ర. ఇక్కడ చాలా చక్కటి మాటలను పరిశుద్ధాత్ముడు రాస్తున్నాడు. దైవజనుడైనటువంటి పౌలు గారు రోమాలో ఉన్నటువంటి సంఘానికి ఓ విశేషమైన మాట రాస్తున్నాడు. ఒక ఆ మనుషుని యొక్క అవిధేయత వలన అనేకులు పాపులుగా చేయబడ్డారు, ఒక మనిషిని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా మార్చబడ్డారు అని చెబుతున్నాడు. నిజమే ప్రియులారా, ఒక వ్యక్తి యొక్క అవిధేయత ఒక వ్యక్తి యొక్క అవిధేయత ఆ పాపములోనికి తీసుకుని వెళితే, ఒక వ్యక్తి యొక్క విధేయత, ఒక మనిషిని యొక్క విధేయత నీతి తత్వములోనికి తీసుకుని వెళ్ళింది. ఈరోజు ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంతకు చేరి వచ్చినటువంటి మనము ఈ వాక్యాన్ని మనం బాగా ధ్యానం చేస్తుంటే ఎవరు అవిధేయ అవిధేయత చూపించింది, ఎవరు విధేయత చూపించింది?
అవిధేయత చూపించిన మనుష్యుడు ఎవరు, విధేయత చూపించినటువంటి మనుషుడు ఎవరు అని వాక్యములో మనం బాగా ధ్యానం చేస్తుంటే అవిధేయతను చూపించింది ప్రియులారా ఆదాము. విధేయతను చూపించిన మనుష్యుడు ఎవరంటే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. నిజమే, లోకం మీదకి ప్రేమైనటువంటి వారులారా, ఆదాము యొక్క అవిధేయత ఏమి తీసుకొని వచ్చిందంటే పాపమును తీసుకొని వచ్చింది. అంత మాత్రమే కాదు, అవిధేయత పాపమును తీసుకొని వస్తే ఆ పాపము బైబిల్ చెబుతుంది, పాపమునకు వచ్చు జీతము మరణము, శాపం. ప్రియమైనటువంటి వారులారా, ఇదిగో విధేయత తీసుకొని వచ్చింది ఒక మనుషుడైతే ఆ విధేయత చూపించినటువంటి ఆ మనుషుని ద్వారా ఆ ఎవరు రాస్తున్నారు? నీతిమంతులుగా మార్చబడ్డారు. ఎప్పుడైతే నీతిమంతులుగా మార్చబడ్డారో దైవికమైనటువంటి ఆశీర్వాదము కలుగుతుంది. ఈరోజు మన జీవితాలలో ఆశీర్వాదమైన శాపమైన మన జీవితంలోనికి వచ్చిందంటే దానికి కారణం ఏమిటంటే మన అవిధేయత. ఆ పాపమును పాపము ద్వారా ఏం కలుగుతుంది? ప్రియమైనటువంటి వారి శాపం కలుగుతుంది. శాపం అంటే శాపం అంటే నరకమే. ఒక వ్యక్తి యొక్క అవిధేయత వలన పాపము కలిగింది, ఆ పాపం వలన శాపం కలిగింది. ఒక వ్యక్తి యొక్క విధేయత వలన, ఒక మనిషి యొక్క విధేయత వల్ల నీతి తత్వం కలిగింది, నీతి తత్వం వలన ఆశీర్వాదం కలిగింది. ఈరోజు ప్రియమైనటువంటి వారలారా, దేవుని పరిశుద్ధ పాదాల చెంతకు చేరి వచ్చినటువంటి మన జీవితాల్లో మనం దీవించబడ్డామా, లేకుంటే శపించబడిన అనుభవాల్లో ఉన్నామా? ఎందుకు శపించబడిన వారు శపించబడిన అనుభవాలలో ఉండారంటే వాక్యం బహుతేటగా సెలవిస్తుంది, అవిధేయత. అవిధేయత అనున్నది ప్రియమైనటువంటి వారులారా శాపాన్ని తీసుకొని వచ్చి పెడుతుంది. విధేయత ప్రియమైనటువంటి వారులారా ఆ ఆశీర్వాదాన్ని తీసుకుని వచ్చి పెట్టింది. వాక్యాన్ని మనం బాగా గమనిస్తుంటే దేవుడు అవ్వని ఆదాముని చేసి ఏదైనా తోటలో పెట్టేశాడు. ఏదైనా తోటలో పెడితే దేవుడు అన్నాడు, ఇదిగో ఈ తోట చెట్ల ఫలములు అన్నీ తినమన్నాడు. కానీ అదిగో తోట మధ్యలో ఉన్నటువంటి మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలం మాత్రం తినొద్దన్నాడు.
విన్నారా? విన్నారా? విధేయత చూపించారా అంటే లేదే. అవిధేయత చూపించి దేవుడు ఏదైతే తోట చెట్ల మధ్యలో ఉన్నటువంటి ఫలాన్ని తినొద్దంటే సరిగ్గా అదిగో అదే తినటానికి ప్రయత్నం చేసినట్లుగా మనం గమనించగలుగుతున్నాం ప్రియమైనటువంటి వారు. కారణం ఏమిటి అంటే అవిధేయత. ఆ అవిధేయత వారి జీవితంలో ఏం కలగజేసింది? అవిధేయత వారి జీవితంలో ఏం కలగజేసిందంటే శాపాన్ని తెచ్చిపెట్టింది. అదిగో తోట, ఏదేను తోటలో ఉన్నటువంటి అవ్వ ఆదాముల్ని దయగలిగిన దేవుడే బయటికి నెట్టివేశాడు. ఎందుకు కారణం ఏమిటంటే దేవుడు చెప్పినట్లుగా జీవించలేదు గనక అవిధేయత చూపించినటువంటి వారి జీవితాలలో మహిమ కలిగిన దేవుడే ఏదేను తోటలోంచి బయటికి నెట్టివేశాడు. ఏదేను తోటలోంచి బయటికి వెళ్ళడానికి కారణం ఏమిటంటే ప్రబలమైన కారణం అవిధేయత. నేనంటాను ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, నువ్వు ఏ స్థితిలో ఉన్నా కానీ ఆ స్థితిలో దేవుని సన్నిధిలో ఆ విధేయత కలిగి ఉంటే నా దేవుడు నీ పరిస్థితులను ఆశీర్వాదకరంగా మార్చగలడు. లేదు, నీ ఉన్న ఆ స్థితిలో అవిధేయత నీ జీవితంలో పొడచూపిందా, అదిగో నీకున్నటువంటి ఆ శ్రేష్టమైనటువంటి స్థితిని నువ్వు పోగొట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకే దయచేసి నా మాట వినండి ప్రియమైనటువంటి వారులారా. దేవుని వాక్యానికి మనం విధేయత చూపిద్దాం, దైవ చిత్తానికి మనం విధేయత చూపిద్దాం, దేవుని సన్నిధికి మనం విధేయత చూపించగలిగిన ఆ మంచి అనుభవం మనకుంటే నానాటికి కృపాధారుడైన దేవుడు ఆశీర్వదించి ఉన్నత స్థితిలోనికి ప్రభు మనలను లేవనెత్తగలిగిన దేవుడే. ప్రియమైనటువంటి వారులారా, అవిధేయత వలన మహిమలో ఉండవలసిన వారు అవిధేయత వలన ఆ బయటకు వచ్చేసారు. క్షేమముగా ఉండవలసిన వారు, నెమ్మదిగా ఉండవలసిన వారు, సమాధానముగా ఉండవలసిన వారు ఆ వారి అవిధేయత వల్ల అదిగో చెమట ఓడ్చుతున్నారు. శాపం ఎందుకో అవిధేయత. నేనంటాను, మన ఆత్మీయ జీవితాలలో అవిధేయత ఉందా, అది మన జీవితంలో క్షేమానికి కాదు. మనకి అది మన జీవితంలో నష్టాన్ని కలగజేస్తుందని మరోసారి ప్రియా దేవుని పిల్లలారా, దేవుని ప్రేమను బట్టి ఈ సంగతులను నేను మీకు తెలియజేస్తున్నాను. ఒక మనుష్యుని విధేయత వలన, అక్కడే రాస్తున్నాడు ఐదు పంతొమ్మిది, ఒక మనుష్యుని ఆ విధేయత వలన అనేకులంట నీతిమంతులుగా మార్చబడ్డారు. నీతిమంతులు. ఒక మనుష్యుని అవిధేయత. ఎవరు ఈ ఒక్క మనుష్యుడు? మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. ఆయన విధేయత చూపించాడంట. అందుకే మనం రక్షణలోనికి వచ్చాము. ఎక్కడో శాపగ్రస్తమైన స్థితిలో ఉండవలసిన మనము, శపించబడి ఉన్న అనుభవాలలో ఉండవలసిన మనము, నరక పాత్రులమైనటువంటి మనము, అదిగో మహిమ కలిగిన దేవుడు మన నిమిత్తము సిలువ వేయబడ్డాడు. అందుకే ప్రభు ఆయన రక్తము చేత మనల్ని కడిగి పరిశుద్ధపరిచాడు. అందుకే మనము ఇప్పుడు తండ్రి అయిన దేవునికి సమీపస్థులముగా మార్చబడ్డాము అని వాక్యం సెలవిస్తుంది. వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే ప్రియమైనటువంటి వారలారా, దయచేసి ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో రెండవ అధ్యాయము, దయచేసి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ రాయబడిన మంచి మాట ఏమిటంటే, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడైండి దేవునితో సమానముగా ఉండు ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తాను రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారముందు మనుషుడిగా కనబడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తనను తాను తగ్గించుకున్నాడు. సిలువ మరణము పొందినంతగా, అక్కడ మనం గమనించాల్సిన మాట సిలువ మరణం పొందినంతగా. అందుకే ప్రారంభంలోనే ఐదో వాక్యంలో అంటున్నాడు, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సును మీరును కలిగి ఉండండి అంటున్నాడు. ఏ మనసు? విధేయత కలిగిన మనసు. ఒక మనుష్యుని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా మార్చబడ్డారు. ఈరోజు మన జీవితాల్లో విధేయత ఉందా? అయితే మన జీవితంలో మనం దీవించబడుతున్న వారిమే. విధేయత ఉందా? అయితే మనం ఆశీర్వదించబడిన వారిమే. విధేయత ఉందా? మనం శ్రేష్టమైన స్థితిలో నిలవగలిగిన వారిమే.
ఐగుప్తు దేశం నుంచి ఇశ్రాయేలీయులు బయలుదేరి అదిగో పాలు తేనెలు ప్రవహించు దేశానికి మహిమ కలిగిన దేవుడు తీసుకుని వెళుతూ ఉన్నాడు. ఈ ప్రయాణంలో మనము బాగా ధ్యానం చేస్తుంటే దేవుడు చెప్పినట్లుగా ఇశ్రాయేలీయులు వారు ఎన్నడూ చెప్ వినలేదండి. దేవునికి విధేయత చూపించలా. ఎప్పుడు చూసినా కానీ అవిధేయతే, ఎప్పుడు చూసినా కానీ దేవుని మీద తిరుగుబాటే. అందుకే అవిధేయులైనటువంటి తిరుగుబాటు చేసేటటువంటి ఇశ్రాయేలీల జీవితాలలో పలుమార్లు తెగులు రేగుతూనే ఉంది. దేవుని ఉగ్రత దేవుని ప్రజల మీద రేగుతూనే ఉంది. కారణం ఏమిటంటే ప్రభు అంటున్నాడు, వీరు లోబడనొల్లని ప్రజలు అని. వీరికి విధేయత లేదు. విధేయత లేకపోవుటను బట్టి దేవుని ప్రజల మీదకి దేవుని ఉగ్రత శాపము దిగి వచ్చింది. నేనంటాను, ప్రభువైనటువంటి దేవుని బిడ్డ, నా మాట విను. దైవిక సంబంధమైన సంగతులలో నీ ఆత్మీయ జీవితాన్ని కట్టుకుని విధేయత చూపించు. నా దేవుడు నిన్ను ఉన్నతమైన స్థలానికి హెచ్చిస్తాడు. యేసుక్రీస్తు వారు సిలువ మరణము పొందినంతగా ఆయన విధేయత చూపిన వాడై తనను తాను తగ్గించుకున్నాడంట. ఆ కింద మనం చూస్తుంటే ఒక మంచి మాటను రాస్తున్నాడు. అందుచేతను పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతి వాని మోకాలును యేసు నామమున వంగునట్లు ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసు క్రీస్తు ప్రభు అని ఒప్పుకొనున్నట్లు దేవుడు ఆయనను, అనగా ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను. ఆహా, ఎంత మంచి వాక్యం అండి. యేసు అనునామము కంటే వేరొక నామం లేనే శ్రేష్టమైన నామం లేదంట. ఎక్కడ? భూమి క్రింద, భూమి మీద, ఆకాశంలో కానీ యేసు అను నామము కంటే శ్రేష్టమైన నామం లేదు. ఎందుకు అంతగా యేసు ప్రభు వారు హెచ్చించబడ్డారు అని మనం ధ్యానం చేస్తూ ఉంటే యేసుక్రీస్తు వారు తనను తాను తగ్గించుకున్నాడు.
అదిగో ఆ తగ్గించుకున్న ఆ మంచి అనుభవమే ఆ ఎక్కడికి అన్ని నామముల కంటే పైనామం, అన్ని నామముల కంటే పైనామముగా యేసు నామము హెచ్చించబడ్డది. ఈరోజు నువ్వు హెచ్చించబడ్డావా, తగ్గించబడుతున్నావా? యేసు ప్రభు వారు ఒక మంచి మాట చెప్పారు. ఏమని? తనను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడును, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును. మన జీవితంలో విధేయత ఉంటే చాలండి. యేసు ప్రభు వారు ఒక మంచి ఉపమానం చెప్పాడు. ఇద్దరు వ్యక్తులు దేవుని మందిరానికి వెళ్ళారు. ఒకడేమో దేవుని మందిరంలోనికి వెళ్ళి నిలవబడి ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా, నన్ను దొంగగా ఉంచలేదు, నన్ను చోరుడుగా ఉంచలేదు, నన్ను ఆ వ్యభిచారుడిగా ఉంచలేదు, నన్ను అట్లాగా ఉంచలేదు, నన్ను ఇట్లాగా ఉంచలేదు, నేను నాకు వచ్చిన ప్రతిదానిలో దశం భాగం తీస్తున్నాను ప్రభువా, పుదీనాలో జల జీలకర్రలో అన్నిట్లో దశం భాగం తీస్తున్నాను, నన్ను ఈ స్థితిలో ఉంచినందుకు స్తోత్రం అని తనను తాను వాడు హెచ్చించుకుంటున్నాడు. కానీ అదిగో దేవుని మందిరం బయటనే ఉండి ఆకాశం వైపు అయినను తన తల ఎత్తుకొనుటకు ధైర్యం చాలక ఆ తగ్గించుకొని ప్రభు సన్నిధిలో, ప్రభువా పాపినైన నన్ను క్షమించయ్యా అన్నాడు. యేసు ప్రభు వారు వీళ్ళిద్దరిలో ఎవరు నీతిమంతుడిగా చేశాడు అంటే అదిగో తగ్గించుకున్నవాడు. నేనంటాను, మన జీవితంలో ఎన్నటెన్నటికి తగ్గించుకునే అనుభవం మన జీవితంలో నేర్చుకుంటే ఒకరోజు నీ స్థానమును నీవు ఊహించలేవు, అంత ఉన్నత స్థితిలో నిలుపుతాడు. బైబిల్ చెబుతుంది యేసు క్రీస్తు వారు ఎక్కడున్నాడు అంటే అదిగో తండ్రి కుడి పార్శ్వమున సింహాసనములో ఉన్నాడు. కారణం ఏమిటంటే లోకములో ఆయన తగ్గించుకున్నాడు. మనం కూడా తగ్గించుకుంటున్నామా, హెచ్చించుకుంటున్నామా? విధేయత చూపిస్తున్నామా, అవిధేయులుగా ఉన్నామా? కొంతమంది జీవితాలలో అవిధేయత, అవిధేయత. నేనంటాను, నీ జీవితంలో అవిధేయత ఉందా? అయితే అది నీ ఆత్మీయ పతనానికి నాందిగా ఉంటుందని గ్రహించు ప్రియమైనటువంటి దేవుని బిడ్డ. వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే దైవ గ్రంథంలో నుండి హెబ్రీయులకు రాసిన పత్రిక చివరిగా ఒక మాటను చూపించి నేను ముగిస్తా. ప్రియమైనటువంటి వారలారా, హెబ్రీయులకు రాసిన పత్రిక దయచేసి ఐదవ అధ్యాయం ఎనిమిదో ఐదో అధ్యాయం ఎనిమిదో వాక్యం, ఆయన కుమారుడయుండి తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకొనెను. ఆయన మరియు ఆయన సంపూర్ణ సిద్ధి పొందిన వాడై మెల్కీసెదెకు యొక్క క్రమములో చేరిన ప్రధాన యాజకుడని దేవుని చేత పిలువబడి తనకు విధేయులైన వారందరికీ నిత్య రక్షణకు కారకుడాయను. యేసుక్రీస్తు వారి గురించి మంచి మాటలు. తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకున్నాడంట. శ్రమలు ఒక వ్యక్తిని ఏం కలగజేస్తుందంటే విధేయతను కలగజేస్తుంది. నేనంటాను, బాగా డబ్బున్న వాడికి గర్వం ఎక్కువ, గర్వం, వాడెంత ఈడెంత ఈడెంత వాడెంత అంటే. అదే డబ్బులు లేనోడు ఎదుటి వాని దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకొని విధేయతతో మాట్లాడతాడు. శ్రమ మన జీవితంలో ప్రియమైనటువంటి వారులరా, శ్రమ మన జీవితంలో విధేయత నేర్పిస్తుంది. యేసుక్రీస్తు వారు కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన శ్రమ పడ్డాడు. ఆ శ్రమల వలన ఆయన ఏం నేర్చుకున్నాడంటే విధేయత నేర్చుకున్నాడు. అందుకే బైబిల్ చెబుతుంది, శ్రమ పడి ఉండుట నాకు మేల మేలాయను అని. శ్రమ మన జీవితంలో విధేయత నేర్పిస్తుంది. అందుకే ఆ విధేయత ఏ వ్యక్తి జీవితంలోనైతే ఉంటుందో ఆ వ్యక్తి ఆ కాలానుగుణముగా దీవించబడిన వాడిగానే మార్చబడతాడు. ఆ వ్యక్తి ఉన్నత స్థలాలకి హెచ్చించబడతాడు. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఏమున్నది మన జీవితంలో? విధేయత ఉందా? అవిధేయత ఉందా? మనం చూస్తున్నాం, ఒక్క మనుష్యుని అవిధేయత వలన ఆ పాపం పాపం వల్ల పాపం చేయటం వలన ఏమొచ్చింది? శాపం. ఒక మనుష్యుడి వల్ల నీతి తత్వం, నీతి తత్వం వలన దైవిక ఆశీర్వాదం. అందుకే అక్కడ రాసిన మంచి మాట ఏమిటంటే, ప్రియమైనటువంటి వారిలో అక్కడ రాయబడిన మంచి మాట ఏమిటంటే పదో వాక్యం, తనకు విధేయులైన వారందరికీ దేవుని చేత పిలవ తొమ్మిదో వాక్యం, మరియు ఆయన సంపూర్ణ సిద్ధి పొందిన వాడై మెల్కీసెదెకు యొక్క క్రమములో చేరిన ప్రధాన యాజకుడని దేవుని చేత పిలువబడి తనకు విధేయులైన వారందరికీ నిత్య రక్షణకు కారకుడాయను.
రక్షణ ఎవరికి కలుగుతుంది? నిత్య రక్షణ ఎవరికి కలుగుతుంది అంటే యేసు క్రీస్తు వారికి విధేయులైన వారికి, వాక్యానికి విధేయులైన వారికి, ఆ ఆత్మ దేవునికి విధేయులైన వారికి, తండ్రికి విధేయులైన వారికి నిత్య రక్షణ కలుగుతుంది. చాలామంది రక్షించబడినటువంటి వారు వారి వారి జీవితాల్లో కాలానుగుణముగా ఏమైపోతున్నారంటే చివరికి రక్షణను పోగొట్టుకుంటున్నారు, మారు మనసు పోగొట్టుకుంటున్నారు, రక్షణ పోగొట్టుకుంటున్నారు, వ్యర్థత వైపు వెళ్తున్నారు, లోకంలో జీవిస్తున్నారు. నా మాట వినండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, మన ఆత్మీయ జీవితంలో యేసు క్రీస్తు వారి వలె విధేయత కలిగి మన ఆత్మీయ జీవితాలు కట్టుకొని ప్రభు రాజ్యం కొరకు సిద్ధపడదాం. విధేయత నీలో ఉందా? ఒకరోజు నీవే ఆ నిత్య సింహాసనంలో ఉంటా. విధేయత కలిగినటువంటి ప్రియమైనటువంటి వారులరా, యోసేపు సింహాసనములో ఉన్నాడు. విధేయత కలిగినటువంటి దావీదు సింహాసనములో ఉన్నాడు. విధేయత కలిగినటువంటి మొర్దెకై సింహాసనములో ఉన్నాడు. ఎన్ని చెప్పగలను? చాలా చెప్పగలను. విధేయత లేనటువంటి ఆయా వ్యక్తులు హామాను తనకున్న సింహాసనాన్ని పోగొట్టుకున్నాడు. విధేయత లేనటువంటి అదిగో సౌలు తన జీవితంలో తను కలిగి ఉన్నటువంటి సింహాసనాన్ని పోగొట్టుకున్నాడు. విధేయత లేనటువంటి నెబుకద్నెజరు సింహాసనమును పోగొట్టుకుని ఏడు సంవత్సరాలు అరణ్యంలో పశువులాగా తిరిగాడు. మరలా తనకు విధేయత కలిగినప్పుడు బయలుదేరి దేవుని సన్నిధిలో నిలిచాడు, దీవించబడ్డాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ప్రభు పాదాల చెంతకు వచ్చినటువంటి మన జీవితాల్లో ఒకని వి అవిధేయత పాపాన్ని కలగజేస్తుంది, పాపము శాపము కలగజేస్తుంది. ఒకని విధేయత ఆ నీతి తత్వము కలగజేస్తుంది, నీతి తత్వము దైవిక ఆశీర్వాదాన్ని దీవెనలతో నింపుతుంది. ఈ అనుభవాల్లో మన ఆత్మీయ జీవితాలు కట్టుకొని ప్రభువు కొరకు జీవించుటకు, ప్రభువు వల్లే విధేయత కలిగి జీవించుటకు మన ఆత్మీయ జీవితాలు సిద్ధపరచుకుందాం. దేవుడు ఈ మాటలు మన కొరకు ఆశీర్వదించి పరిశుద్ధపరిచి అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన దయచేసి తలలో ఉంచుదాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహులో స్వామి గత రాత్రంతయు మీ కృపలోనే మమ్మల్ని కాపాడి బలపరిచి భద్రపరిచారు. ఆయుష్నిచ్చారు, ఆరోగ్యమునిచ్చారయ్యా. సజీవుల జాబితాలో ప్రభువా మీ కృపను బట్టి మమ్మల్ని నిలవబెట్టినందుకు స్తోత్రాలు అయ్యా. ఈ ఉదయ కాలంలో మీ సన్నిధిలోనికి చేరి వచ్చుటకు మీరు ఇచ్చిన భాగ్యంకై స్తోత్రాలు స్వామి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామం పేరట కూడి ఉంటారు వారి మధ్యలో ఉంటానని వాగ్దానం చేశారు. ఈ వేకువనే మీ సన్నిధిని మాతో నిలిపి తండ్రి ఇదిగో ప్రభు మీ సన్నిధి కాంతితో బలపరిచినందుకు స్తోత్రాలు. వినిన మాటల ప్రకారం మా ఆత్మీయ జీవితాలు కట్టుకొని విధేయత కలిగి భయముతో వణుకుతో మా రక్షణను అంతం వరకు కాపాడుకోవడానికి సహాయం చేయండి. అన్ని విషయాల్లో మీ బిడ్డలను దీవెనకరంగా మార్చండి. ఈ దినము కూడా మా బిడ్డల యొక్క నాయన వారి ప్రయాణాల్లో మీరు తోడైండి, వారి రాకపోకట్లు తోడైండి, వారి వ్యాపారాలు, వారి చేతి వృత్తులు, వారి కష్టార్జితమును ఆశీర్వదించండి, వారి పాడి పంటను దీవించండి, వారి ఉద్యోగాలన్నిటినీ యేసు నామములో దిన దిన ఆశీర్వాదకరంగా ప్రబలపరచబడును గాక. సహాయం చేసి ఓ దీవెనలతో నింపండి, ఆశీర్వదించమని ఇంకా నా ఆధ్యాత్మిక అనుభవాలను స్థిరపరిచి ఎక్కడ అవిధేయత నాయన పొడ చూపకుండానట్లుగా విధేయత కలిగిన వారిని మీ రాజ్యంలో చేర్చబడుటకు కృప దయచేసి బలపరచమని, మహిమ పొందమని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మల యొక్క సహవాస నిత్య సమాధానము ఆయన పరిశుద్ధ సన్నిధిలోనికి చేరి వచ్చిన మనందరికీ సదాకాలం తోడైండి ఆయన రాజ్యము కొరకు సిద్ధపరచును గాక. ఆమేన్. Praise the Lord. అందరికీ వందనాలు. సెలవు తీసుకుందాం. వాక్యపు వెలుగులో మన జీవితాలు కట్టుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.